భిల్లీ భల్లలులాయక భల్లుక ఫణి ఖడ్గగవయ బలిముఖ చమరీ ఝిల్లీ హరి శరభకరి కిటిక్ మల్లాద్భుత కాకఘూకమయమగు నడవిన్. ఈ పద్యము ఎంత అద్భుతమైన పద్యమో చూసారా? ఇది శ్రీ పోతనామాత్యుల వారు గజేంద్ర మోక్షంలో తన పద్యంలో రాసినారు. ఈ పద్యం యొక్క అర్థము మనం వింటే మనకి ఎన్నో కొత్త పదాలు, ఆ కొత్త పదాలకు అర్థాలు తెలుస్తాయి. తెలుగు భాష ఎంతో అందమైన భాష అని ఇట్లాంటి పద్యాల ద్వారా మనము తెలుసుకోవచ్చు. ఇక మనం అర్థానికి వద్దాము. దట్టమైన అడవిని వర్ణిస్తూ అందులో ఉండే రకరకాల జంతువులను వివరించారు పోతనామాత్యుల వారు. భిల్లీ భల్లా అంటే భిల్లుజాతికి చెందిన స్త్రీ పురుషులు. లులాయకం అంటే అడవి దున్నపోతు, భల్లూకం అంటే ఎలుగుబంటి, ఫణి అంటే పాము, ఖడ్గ అంటే ఖడ్గమృగం, బలిముఖం అంటే కొండముచ్చు, చమరి అంటే కస్తూరి మృగం, ఝిల్లి అంటే ఈలకోడి, హరి అంటే సింహం, శరభం అంటే శరభమృగం, కరి అంటే ఏనుగు, కిటిమల్లా అంటే మేలుజాతి పంది, కాక అంటే కాకి, ఘూక అంటే గుడ్లగూబ. ఇలా ఈ పద్యంలో ఎన్నో మనకు తెలియని కొత్త పదాలు ఉన్నాయి. అంతేకాకుండా మనకి ఇంగ్లీషు భాషలో టంగ్ ట్విస్టర్ ఎలా అయితే ఉంటాయో ఈ పద్యం కూడా తెలుగు భాషలో ఒక అద్భుతమైనటువంటి టంగ్ ట్విస్టర్ లాంటిది. ఇలాంటి పద్యాలు నేర్చు.